Welcome to J T V news. Etcherla నియోజకవర్గ రణస్థలం మండలం వైఎస్ఆర్సీపీ క్యాంప్ కార్యాలయంలో ఎచ్చెర్ల మాజీ శాసనసభ్యులు గొర్లె కిరణ్ కుమార్ పత్రిక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యునైటెడ్ బ్రూవరీస్ పరిశ్రమలో పనిచేస్తున్న కొంతమంది కార్మికులను తొలగించడం అయినపై పరిశ్రమ యాజమాన్యంతో ప్రశ్నించగా పనిచేసుకోమని చెప్తున్నారే కానీ ఇంతవరకు అంతే దాదాపు సంవత్సరం ఆరు మాసాలు కావస్తున్నాయి, ఒకరికి కూడా తీసుకోకుండా రోడ్డును పడేశారన్నారు. ఈ విషయమై పరిశ్రమలో ఉన్నత అధికారులు కూడా తెలియజేసినా ఫలితం లేదన్నారు. దీనిపై దీనివల్ల రోడ్డున పడ్డ కార్మికులకు పోషణ కరువైందని కార్మికుల తరపున మాజీ ఎమ్మెల్యే కిరణ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. యూబీ పరిశ్రమ నుండి కాలుష్య వ్యర్థాలు చుట్టుపక్కల గ్రామాల్లో విడిచిపెట్టడం వలన రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పరిశ్రమల నుండి వెలువడే బూడిద వలన వాహనదారులకు మరియు నడకదారిని పోయేవారికి కళ్ళలో పడి రోడ్డు ప్రమాదాలకి గురవుతున్నారని, అదేవిధంగా ఆ పరిశ్రమ నుండి విడుదలయ్యే కలుషిత నీరు భూగర్భంలో కలిసి పంటలను నాశనం చేస్తూ అనేక వ్యాధులకు గురిచేస్తుందన్నారు. దీనిపై పరిశ్రమ యాజమాన్యం పరిస్థితి వ్యర్థాలు తొలగించిన కార్మికులలో విధుల్లోకి వారం రోజులు తీసుకోకపోతే వేల మందితో నిరాహార దీక్ష కార్యక్రమం చేపడతామని మాజీ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కిరణ్ కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు గొర్లె శ్రీనివాసరావు, రాష్ట్ర అనుబంధ ప్రచార విభాగం జాయింట్ సెక్రటరీ కెల్ల రామకృష్ణ, ఎచ్చెర్ల నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు దన్నాన హరి, బంటుపల్లి మాజీ సర్పంచ్ పాసపు ముకుందరావు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
యాజమాన్యాన్ని వెళ్ళి అడిగితే యాజమాన్యం కూడా మీరు పని చేయమని మేము చెప్పలేదని చెప్పడం, పని చేసుకోమని చెప్తున్నామని చెప్పడం, వాళ్ళ మీద వైజాగ్లో ఉన్న ఆఫీసర్స్ కానీ జిల్లాలో ఉన్న ఆఫీసర్స్ కానీ మేము స్వతహాగా వెళ్ళి తెలియపరచడం కూడా జరిగింది. కానీ ఇంతవరకు సంవత్సరం పదహారు మాసాలు అవుతున్న పాపం ఇప్పటి వరకు వాళ్ళ కుటుంబాలకి ఒక తోవ అనేది లేకుండా ఈరోజు రోడ్లపై అడుక్కునే పరిస్థితికి ఈరోజు ఈ బ్రావరీస్ ఫ్యాక్టరీ అనేది వాళ్ళని తీసుకురావడం జరిగింది, జరుగుతూ ఉంది. ఇదే కాకుండా ఈ ఈ బూడిద అంటే ఈ ఫ్యాక్టరీ నడుస్తున్నంతసేపు లేకపోతే అది అయిపోయిన తర్వాత చెత్త అంతా బయటకు వదలడానికి, ఆ బూడిదను బయటకు వదలడానికి వదిలేటప్పుడు కానీ విపరీతమైన బూడిద అనేది బయటికి రావడం జరుగుతూ ఉంది. ఫ్లై యాష్ అనేది దీనివలన రోడ్డుపై నడుస్తున్న బాటసారులకు కానీ, లేదు మోటార్ బైకుల మీద వెళ్తున్న వారు కానీ, కార్ల మీద వెళ్తున్న వాళ్ళకి కానీ, నడిచి వెళ్తున్న వాళ్ళకి కానీ వీళ్ళందరికీ కూడా ఎన్నో ఇబ్బందులు, చాలా యాక్సిడెంట్లు కూడా జరిగే కార్యక్రమం కూడా జరిగింది.
దీన్ని కూడా నివారించాలని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా మేము దీనికి అందరికి కూడా ఇచ్చేస్తూ ఉన్నాం. కాబట్టి దీనిపైన ఈ యాజమాన్యం చేస్తున్న అరాచకాల మీద వీళ్ళు వచ్చే బుధవారంకి బుధవారం అంటే ఈ రోజు నుంచి వారం రోజులులో బుధవారం కానీ లక్షవారం కానీ కంపల్సరిగా మేము ఈ యాజమాన్యంలో అక్కడ పనిచేస్తున్న కార్మికుల్ని కంపల్సరిగా ఈ ముప్పై నలభై మందిని కూడా తీసుకోవాలని, ఈలోపు కానీ తీసుకోకపోతే మేము కంపల్సరిగా బుధవారం నాడు ఫ్యాక్టరీ దగ్గరికే వచ్చి మేము ధర్నా కార్యక్రమం చేసి వాళ్ళని జాయిన్ చేసుకునేంత వరకు కూడా ఆ ఫ్యాక్టరీ దగ్గరే మేము నిరాహార దీక్ష చేస్తామని కూడా మేము ఈ పత్రికాముఖంగా తెలియపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక మనిషి జీవితాన్ని మనం వాళ్ళు తిండి లేకుండా ఏమీ లేకుండా చేసి వాళ్ళని ఒక అభాగ్యులుగా మిగిల్చే విధంగా చేయడం ఎవరూ కూడా చూసి ఊరుకోలేం. దీన్ని తప్పనిసరిగా ఈ ఫ్యాక్టరీ యాజమాన్యానికి బుద్ధి చెప్పాలంటే తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. దీనిపైన డిఎస్పీ గారికి కూడా పర్మిషన్ పెట్టడం జరుగుతుంది. దానిపైన ప్రతి ఒక్కరికి పర్మిషన్ పెట్టి ఆ రోజు నిరాహార దీక్ష కార్యక్రమాన్ని, ధర్నా కార్యక్రమం కూడా ఆ రోజు ఆ ఫ్యాక్టరీ ముందు చేసి, వీళ్ళు లేదు ఈలోపు ఫ్యాక్టరీ వాళ్ళు వీళ్ళందరినీ ఎవరెవరినైతే తీసారో వాళ్ళందరినీ తీసుకుంటే పర్వాలేదు, తీసుకోపోయినప్పుడు మాత్రం కంపల్సరిగా అక్కడ ధర్నా కార్యక్రమం యునైటెడ్ బ్రూవరీస్ కంపెనీ దగ్గర ధర్నా కార్యక్రమం కొన్ని వేల మందితో చేయడం జరుగుతుందని కూడా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.